TELUGU VARTHA TV NEWS channel కి స్వాగతం. బైక్ ర్యాలీ విజయవంతం చేయండి. కొమ్ము ఈ నెల 30, 31 హెచ్ఎంఎస్ రాష్ట్ర 26వ ద్విపక్షిన మహాసభల శ్రీరాంపూర్ మంచిర్యాల జిల్లాలో విజయవంతం చేయాలని కేంద్ర కమిటీ నాయకులు గోషికా అశోక్, కాజీ మహమ్మద్ ఇస్మాయిల్ నిజామీ, కొమ్ము మదనయ్య, RG3 area శాఖ ఉపాధ్యక్షులు కోరారు. హెచ్ఎంఎస్ సెంటినరీ కాలనీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో సింగరేణి మైనర్ల కార్మిక వర్గం విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కార్యదర్శి branch secretary ALP Mahesh, pit secretary Rajasekhar, assistant pit secretary Goshika Srikanth, organising కార్యదర్శి రంగు అంజీ, షిఫ్ట్ సెక్రటరీ రాణా షకీల్ పాల్గొన్నారు.
అందరూ కూడా మరి సకాలంలో హాజరు కావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే మనము రాబోయే ఎన్నికల్లో మన విధి విధానాలను, అలాగే మన సిద్ధాంతాలను మరియు కార్మికులకు మరి ఒక 2 రోజుల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కార్మికులు, విద్యార్మికులు, టెక్నీషియన్స్, సూపర్వైజర్లు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకున్నాను. అలాగే ఈ 31 తారీఖు రోజు బైక్ ర్యాలీ సుమారు 200 మందితోటి సెంటినరీ కాలనీ నుండి మొదలుకొని 8 ఇంక్లైన్ కాలనీ, గోదావరి ఖని, మంచిర్యాల్, గోదావరి, శ్రీరాంపూర్ మరి బైక్ ర్యాలీగా బయలుదేరును. కావున కార్మిక సోదరులందరూ, కార్యకర్తలందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కదలి రండి పిడికిలెత్తి కార్మికన్నలారో, మా కష్టజీవులారా, మోడీ సారు కార్మిక చట్టాలను మార్చిండో, మన హక్కులు మింగిండో. కదలి రండి పిడికిలెత్తి.